నిఘా 2 TV news, నిజం కోసం మా నిఘా.
నిఘా 2 న్యూస్ కి స్వాగతం. శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోలాహలం అంబరానంటుతోంది. మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అమ్మవార్ల దర్శనం కోసం భక్తులు పోటెత్తడంతో శ్రీగిరి జనసంద్రమైంది. హరహర మహాదేవ శంభో శంకర నామస్మరణతో కొండలన్నీ మారుమ్రోగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. హరిహరుల అనుబంధానికి ప్రతీకగా సాగే ఈ వేడుక భక్తుల కళ్లకు విందుగా నిలిచింది. కాగా రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా యంత్రాంగం అత్యంత పకడ్బందీ చర్యలు చేపట్టింది. భక్తుల సౌకర్యార్థం చేసిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు వచ్చే లక్షలాది మంది భక్తులకు తాగునీరు, అన్నప్రసాదం మరియు పారిశుద్ధ్యం విషయంలో ఎక్కడ లోటు లేకుండా చర్యలు తీసుకున్నాం. క్యూ లైన్లో భక్తులు గంటల తరబడి వేచి ఉండకుండా షెడ్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేశాం. ముఖ్యంగా మెట్ల మార్గంలో వచ్చే భక్తులకు వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంచాం. 24 గంటల పాటు పనిచేసేలా కంట్రోల్ రూమ్స్ ను పర్యవేక్షిస్తున్నాం. మరోవైపు భద్రతా పరంగా జిల్లా ఎస్పీ భారీ బందోబస్తును మోహరించారు. భద్రతా ఏర్పాట్లపై ఆయన వివరణ ఇస్తూ ఎస్పీ బ్రహ్మోత్సవాల కోసం సుమారు 2500 మందికి పైగా పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నాం. క్షేత్రవ్యాప్తంగా వందలాది సీసీ కెమెరాల ద్వారా ప్రతి కదలికను నిశితంగా గమనిస్తున్నాం. డ్రోన్ కెమెరాల సహాయంతో రద్దీని అంచనా వేస్తూ ట్రాఫిక్ క్రమబద్ధీకరిస్తున్నాం. ఘాట్ రోడ్లో వాహనాల రాకపోకలకు ఆటంకం కలగకుండా ప్రత్యేక సిబ్బందిని కేటాయించాం. భక్తులు పోలీసులకు సహకరించి ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం. మహాశివరాత్రి రోజున జరగబోయే లింగోద్భవ కాల మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కళ్యాణోత్సవం కోసం అటు అధికారులు ఇటు భక్తులు అన్ని విధాలా సిద్ధమయ్యారు. అధికారుల సమన్వయంతో శ్రీశైల బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా సాగుతున్నాయి.
అందరికీ నమస్కారం. సో నిన్న మనకి శ్రీశైలంలో మహాశివరాత్రి నిన్న ఆల్మోస్ట్ 71,000 భక్తులు దర్శనం చేశారు. 71,000 భక్తులు 22,000 పైన శివ భక్తులు కూడా దర్శనం చేశారు. దాంట్లో శివ భక్తులకి స్పర్శ దర్శనం చేపించాము. మనం శివరాత్రి హిస్టరీ చూస్తే, ఇక్కడ శివరాత్రి చరిత్ర చూస్తే లాస్ట్ ఇయర్ ఫిగర్స్ ఇప్పటి వరకు మేడం కూడా మీకు మీ అందరితో షేర్ చేశారు. సో లాస్ట్ ఇయర్ మనకి శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఫస్ట్ డే సుమారు 5,800 మంది వచ్చారు. ఈసారి కూడా ఫస్ట్ డే శివరాత్రి బ్రహ్మోత్సవాలకి 6,000 ఆల్మోస్ట్ శివ భక్తులు వచ్చారు. వాళ్ళకి మన బందోబస్తుతో అన్నీ స్మూత్గా దర్శనం అయిపోయింది. Second day all of a sudden మనకి శివ్ భక్తులు ఆల్మోస్ట్ 24,000 దర్శనంకి వచ్చారు. వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా స్పర్శ దర్శనం చేపించాలి. అది మన సైడ్ నుంచి ఈఓ గారు మనం అందరూ ముందే వాళ్ళకి అది మన సైడ్ నుంచి ఒక భరోసా మేము ఇచ్చాము. సో వాళ్ళకి స్పర్శ దర్శనం మేము ఆపలేదు. వాళ్ళకి అందరికీ రాత్రి వరకు, రాత్రి I think morning 3 AM వరకు వాళ్ళకి అందరికీ స్పర్శ దర్శనం పీస్ఫుల్గా అయిపోయింది. దాంట్లో because Sparsh దర్శనం మేము ఒక 1 అవర్లో ఆల్మోస్ట్ 1,000 1,200కి స్పర్శ దర్శనం అవుతుంది. అందుకే కొంచెం ఎక్కువ వెయిటింగ్ టైం వాళ్ళకి అయింది. ఎక్కువ వెయిటింగ్ టైం వల్ల అది కొంచెం స్మాల్ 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 ఇన్సిడెంట్స్ కొన్ని చోట్ల అది అయింది. కానీ నిన్న మీరు చూస్తే 70,000 పైన భక్తులు దర్శనం చేశారు. దాంట్లో ఆల్మోస్ట్ 22,000 శివ భక్తులకి స్పర్శ దర్శనం కూడా చేయించడం జరిగింది. అది అంతా పీస్ఫుల్గా అయిపోయింది. శివ భక్తుల కోసం ఎక్స్ట్రా హోల్డింగ్ ఏరియాస్ పెట్టాము. వాళ్ళకి హోల్డింగ్ ఏరియాస్లో అన్ని ఫెసిలిటీస్, వాటర్ కానీ, ఫుడ్ కానీ, ప్రసాదం కానీ అవి అన్నీ ఇచ్చాము. సో నిన్న it all went peaceful. ఈరోజు కూడా ఇప్పటి వరకు అన్ని all the arrangements are in place. It is all going peaceful.
So నా సైడ్ నుంచి my request is that దయచేసి do not spread any sort of fake news, because fake news spread చేస్తే ఇక్కడ ఉన్న పీస్ఫుల్ సిచ్యువేషన్ని కొంతమంది they try to create some situation out of that which may lead to not so good, so some issues. So that's why it is my request that do not spread any fake news. ఎవరైనా ఏదైనా ఫేక్ న్యూస్ కానీ ఏమైనా ప్రొపగండా స్ప్రెడ్ చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా as per law we will take the strictest action. అన్ని బందోబస్త్ arrangements, all sorts of arrangements, even food, water, everything is in place. All the Bandobast and ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ స్మూత్గా దర్శనం జరుగుతున్నాయి. So that is my message. Thank you.
ఈ ఫోర్స్ అంతా వచ్చిందా సార్?
మొత్తం ఫస్ట్ రోజు ఎంత ఫోర్స్ ఉంది సార్, ఇప్పుడు ఎంత వచ్చింది?
ఎస్, సో మనకి మొన్న రాత్రియే ఎక్స్ట్రా ఫోర్స్ వచ్చింది. సో 9th evening వరకు ఎక్స్ట్రా ఫోర్స్ వచ్చింది. ఇప్పుడు all the force is in place. So as I told you already, నిన్న 70,000 పైన భక్తులకి పీస్ఫుల్గా. సో మీరు లాస్ట్ టైం చూస్తే, లాస్ట్ టైం శివరాత్రి బ్రహ్మోత్సవాలు థర్డ్ డే సమ్ 9,000 వచ్చారు.
7,000.
కానీ నిన్న 22,426 శివ భక్తులకి పీస్ఫుల్గా దర్శనం చేయించడం జరిగింది. సో ఫోర్స్ అందరూ వచ్చారు. All the arrangements are in place and all దర్శనమ్స్ are going on peaceful.
Sir, how much?
First day, second day sir, Pushkarini gate దగ్గర ఫోర్స్ లేకపోవడం వల్ల చాలా మంది శివభక్తులు గేట్ ఎక్కి పైకి వచ్చారు.
అది as I already told, because first day 6,000 శివభక్తులు వచ్చారు, సెకండ్ 1,000 24,000 వరకు వచ్చారు. వాళ్ళకి క్యూ లైన్స్లో ఎక్స్ట్రా సేపు they had to wait. అది ఎక్స్ట్రా వెయిటింగ్ వల్ల కొంతమంది ఎజిటేట్ అయి బయటకి వచ్చారు. కానీ ఆ సిచ్యువేషన్ని మేము హ్యాండిల్ చేసాము. అండ్ రాత్రి 3 AM వరకు ఆల్ శివ భక్తులకి పీస్ఫుల్గా స్పర్శ దర్శనం చేపించాము.
సార్, ముందస్తుగా వస్తున్నారు తెలిసి ఏమైనా ఇంటెలిజెన్సీ లోపం అంటారా? ఏమైనా భక్తులు ఇంతమంది వస్తున్నారు కదా శివ భక్తులు, వారు కనీసం ఫోర్స్ పెంచాలనేది ఉండాలి కదా, ముందస్తు సమాచారం లేదా?
ఫోర్స్ కూడా మేము పెంచాము ఫోర్స్, కానీ ఎక్స్ట్రా వెయిటింగ్ టైం వల్ల కొంతమంది ఎజిటేట్ అయిపోయారు.
సార్, ఈ లెక్కన మామూలుగా లాస్ట్ ఇయర్ మహాశివరాత్రి రోజున వితౌట్ స్పర్శ దర్శనం, అలంకార దర్శనం మాత్రమే 1,10,000 మంది వాళ్ళు హైయెస్ట్ ఆ రోజు చేసుకున్నారు. నిన్ననే 70,000 మీరు విత్ అలంకార దర్శనం ప్లస్ మామూలుగా స్పర్శ దర్శనం రెండు కలిపి జరిగినప్పుడు 70,000. Now you are how many?
Members are expecting on Shivaratri.
Shivaratri రోజులు ఖచ్చితంగా మీరు ఇప్పుడు చెప్పారు, దాని ప్రకారంగా ఆల్మోస్ట్ 1.5 lakh వరకు మనకి శివ భక్తులు అండ్ అందరూ
Maybe double CBDS.
రావచ్చు అని ఒక ధారణ ఉంది. So we are fully prepared for that. 1.5 lakh వరకు మనకి దర్శనంకి వస్తే ఎటువంటి ఏం ప్రాబ్లం ఉండదు, అందరికీ పీస్ఫుల్గా దర్శనం అయిపోతుంది.
మేడం, మీరు లాస్ట్ ఇయర్ కూడా ఈ ఉత్సవాలను దగ్గర నిర్వహించారు. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా ఉందా? గతంలో జరిగినటువంటి ఏదైనా పొరపాట్లు ఉంటే వాటిని ఈసారి రెక్టిఫై కాకుండా ఉండేందుకు ఏమి చేశారు? వాటికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
లాస్ట్ ఇయర్ నేను మీకు చెప్పాను, 6,52,497 మంది భక్తులు కంప్లీట్గా శివరాత్రి బ్రహ్మోత్సవాల సమయంలో మన శ్రీశైల బ్రహ్మోత్సవాలు 8వ తారీఖు నుంచి మొదలైనాయి. ఇవి 18వ తారీఖుతో పూర్తవుతాయి. గత ఏడాది చూస్తే సుమారుగా మనకి 7 లక్షల మంది భక్తులు శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది బ్రహ్మోత్సవాల సమయంలో. ఈరోజు ఈ ఏడాది మనం పరిశీలిస్తే మొదటి రోజు మనకి 5,326, గత బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు 5,326 శివస్వాములు దర్శనం చేసుకుంటే ఈ సంవత్సరం మొదటి రోజు 6,082 మంది దర్శనం చేసుకున్నారు. గత ఏడాది రెండవ రోజు 7,011 మంది శివస్వాములు దర్శనం చేసుకుంటే 9వ తారీఖున 22,827 మంది శివస్వాములు దర్శనం చేసుకున్నారు. గత ఏడాది మూడవ రోజు 9,097 మంది దర్శనం చేసుకుంటే ఈ ఏడాది మనకి శివస్వాములు అంటే నిన్నను 22,480 మంది దర్శనం చేసుకున్నారు. మొత్తంగా చూస్తే ఈ బ్రహ్మోత్సవాల్లో 8వ తారీఖున భక్తులందరినీ కలుపుకుంటే 8వ తారీఖున 45,360, 9వ తారీఖున 49,015, 10వ తారీఖున నిన్నను అత్యధికంగా 70,930 మంది దర్శనం చేసుకున్నారు. ఈ 70,930లో 22,480 శివస్వాములు దర్శనం చేసుకున్నారు. అంటే గత ఏడాదితో కంపేర్ చేస్తే ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తుల సంఖ్య మనకి 42% పెరిగింది. శివరాత్రికి బ్రహ్మోత్సవాలకి మనము జిల్లా యంత్రాంగం, దేవాదాయ శాఖ, police, revenue, forest, all line departments కోఆర్డినేషన్తో మనం ఏర్పాట్లు పూర్తి చేసాం. ఈ సంవత్సరం కాలినడకను కూడా చాలా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉన్నారు. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని మనందరం సమన్వయంతో పనిచేసి భక్తులకి చాలా సంతోషంతో స్వామివారు అమ్మవారి దర్శనం కల్పించి వాళ్ళు క్షేమంగా వాళ్ళ ఇంటికి చేరుకోవాలని మనందరం ఇక్కడున్న మనందరం కూడా కోరుకుంటాం.
మనకి చూస్తే లక్షలాది మంది భక్తులు క్షేత్రానికి వస్తున్నారు. అంటే దర్శనమే నిన్నను 71,000 మంది చేసుకున్నారు అంటే క్షేత్రంలో ఇంకా బయట చాలా ఎక్కువ మంది ఉంటారు, 1,00,000 పైన ఉంటారు అంతా కలిపి. మనం భక్తుల దగ్గరికి వచ్చినప్పటికి ఏమవుతుంది అంటే, నేను నా దర్శనం త్వరగా అవ్వాలి, లేదు అంటే నా కుటుంబంతో వచ్చాను, మా నలుగురు మా కుటుంబం దర్శనం త్వరగా అయిపోవాలి, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకుంటారు. కానీ జిల్లా యంత్రాంగానికి దగ్గరకు వచ్చినప్పటికీ లక్షలాది మంది భక్తులకి స్వామివారి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించాలి. లక్షలాది మంది భక్తులకి కల్పించే సమయంలో అందులోని స్పర్శ దర్శనం శివస్వాములకి, జనరల్ క్యూ లైన్స్లో ఉన్న వాళ్ళకి అలంకార దర్శనం ఇస్తునేటప్పుడు స్పర్శ దర్శనం అలంకార దర్శనం బ్యాలెన్స్ చేసుకుని ఇస్తునేటప్పుడు స్పర్శ దర్శనం క్యూ లైన్స్ స్లోగా మూవ్ అవుతుంది, అలంకార దర్శనం క్యూ లైన్ ఫాస్ట్గా మూవ్ అవుతుంది. అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇస్తున్నాం కాబట్టి భక్తులందరికీ మనవి చేస్తూ ఉన్నాను, జిల్లా యంత్రాంగంతో సమన్వయపరచుకోవాలి, ఇక్కడ ఉండే సదుపాయాలను మీరు సద్వినియోగపరచుకోవాలి. క్యూ లైన్లోకి ఒకసారి ఎంటర్ అయిన తర్వాత సుమారుగా మనకి 4 గంటలు పడుతుంది దర్శన సమయానికి. దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అయ్యి భక్తులందరూ రావాల్సి ఉంటుంది. ఎవరు కూడా అందరూ శివస్వాములు శివతత్వంతో ఉంటారు, భక్తి భావంతో ఉంటారు, ఆధ్యాత్మికతతో ఉంటారు. ఆ భావం కొనసాగాలి, ఆ సంయమనం పాటించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను భక్తులందరికీ కూడా. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా సంతోషంగా దర్శనం చేసుకోవాలి. అలాగే క్షేత్రంకి వచ్చినప్పటికీ మనం ఎప్పుడన్నా క్షేత్రానికి వచ్చినప్పుడు క్షేత్రం ఆహ్లాదకరంగా ఉండాలి. చుట్టుపక్కల చాలా మనం చూడవలసిన ప్రాంతాలు, ప్రదేశాలు ఉన్నాయి, వాటిని చూడాలి అనుకుంటాం. కాబట్టి అందరూ కూడా వాళ్ళు వినియోగించిన ఏ వస్తువులన్నా, లేదు అంటే ఆహార పదార్థాలని దేన్ని వినియోగించిన తర్వాత ఆ కవర్ని డస్ట్బిన్లో వేస్తే మనకు కూడా క్షేత్రం ఆహ్లాదకరంగా ఉంటుంది. సో మన క్షేత్రాన్ని మనమే సుందరంగా తీర్చిదిద్దుకోవాలి. మన లైన్స్ని మనమే ప్రాపర్గా చాలా డిసిప్లైన్డ్గా మూవ్ అయ్యేటట్టుగా మనం ఉండాలి. ఉంటేనే అందరం చాలా సమన్వయంతో ఈ బ్రహ్మోత్సవాన్ని మనం చేయగలం. రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు, సీనియర్ ఆఫీసర్స్ ఎంతో సపోర్ట్ ఇచ్చారు మన బ్రహ్మోత్సవానికి. ఆ సపోర్ట్ని మనం తీసుకొని పోలీస్ ఫోర్స్ని డిప్లాయ్ చేశారు. మన చుట్టుపక్కల జిల్లాల నుంచే మనకి 460 బస్సెస్ ఇచ్చారు ఓన్లీ ఏపీఎస్ఆర్టీసీ నుంచి. మన స్టేట్లో చూస్తే 50కి పైగా శైవ క్షేత్రాలు ఉన్నాయి. మన జిల్లాలోనే మహానంది ఉంది, యాగంటి ఉంది, ఓంకారేశ్వర్ ఉంది, అలాగే గుండ్ల బ్రహ్మేశ్వర్ ఉంది, నెక్స్ట్ రుద్రకోడూరు ఉంది, తర్వాత నైనాలప్ప టెంపుల్ ఉంది, తర్వాత గడివేముల టెంపుల్ ఉంది. మన జిల్లాలోనే చాలా శైవ క్షేత్రాలు ఉన్నాయి. సో అన్ని శైవ క్షేత్రాల్లో కూడా మనకి ఇదే ఫెసిలిటీస్ మనం కల్పించాలి. మహానంది చూసుకుంటే దగ్గర దగ్గర 30,000 మంది శివరాత్రి రోజు హాజరవుతారు. సో జిల్లా యంత్రాంగం జిల్లాలో ఉండే శైవ క్షేత్రాలు ఎక్కువ దోర్నాల కానీ, ఇటు బైర్లూటి కానీ, నెక్స్ట్ లింగాలగట్టు కానీ దగ్గర కూడా మేము ఎక్స్పీరియన్స్డ్ పీపుల్తో కౌంటర్స్ పెంచి ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కూడా లేకుండా కూడా చూస్తున్నాం. మీరు చూస్తే ఎక్కడ కూడా లాస్ట్ 3 డేస్ నుంచి ఇష్యూస్ అనేవి లేవు. సో ఆ కేర్ కూడా తీసుకున్నాం. ఎట్ the same time ఇక్కడ క్యూ లైన్ కెపాసిటీ పెంచడం కానీ, హోల్డింగ్ ఏరియా పెంచడం కానీ, షేడ్ పెంచడం కానీ, అదర్ ఫెసిలిటీస్ పెంచడం పైన కూడా మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసాం.
సార్, నిన్న మనం చూసాము, అంటే ఏదైతే ఆలయ అధికారులు కావచ్చు, పోలీసులు సంయమనం పాటించకపోవడం వల్లే ఈ లాఠీ చార్జ్ ఇష్యూ జరిగిందని బీజేపీ అధ్యక్షుడు మాధవ్ కామెంట్ చేసిన పరిస్థితి. ఏఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి ఆ విధంగా ప్రవర్తించవద్దు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
As I told, because of extra waiting time in the queue lines, queue lines లో ఎక్స్ట్రా వెయిటింగ్ వల్ల కొంతమంది హెజిటేట్ అయి బయటకు వచ్చారు. అట్ the same time అక్కడ లోపల ఒక ఎల్డర్లీ లేడీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చింది. ఆమెని బయటకి వస్తున్నప్పుడు అప్పుడు కొంతమంది లోపలికి వెళ్ళడానికి చూశారు. ఆ టైంలో కొంచెం క్రౌడ్ని కంట్రోల్ చేశాము, కానీ ఎవరికి ఏం కాలేదు. That lady is also fine now. And as I told you already, all the Shiv భక్తులు ఎవరెవరు వచ్చారు అందరికీ పీస్ఫుల్గా మార్నింగ్ 3 AM వరకు అందరికీ స్పర్శ దర్శనం చేపించాము.
ప్రశాంతంగా ఉండవలసినటువంటి శైవ క్షేత్రాల్లో ఇలాంటి ఇష్యూ రెండో రోజే తలెత్తిందంటే బ్రహ్మోత్సవాల ఏదైతే మహాశివరాత్రి రోజు పరిస్థితి ఎలా ఉంటుంది?
No, as
నిజంగా control చేసే ఛాన్స్ ఉందంటారా?
I told, situation is already under control. It was under control. నిన్న కూడా మీరు శివరాత్రి హిస్టరీ చూస్తే నిన్న ఆల్మోస్ట్ 3 టైమ్స్ శివ భక్తులు వచ్చారు. వాళ్ళకి అందరికీ పీస్ఫుల్గా స్పర్శ దర్శనం చేపించాము. Situation is totally peaceful. If you go and see, మీరు ఇప్పుడు వెళ్ళి చూస్తే కూడా అందరూ ప్రశాంతంగా పీస్ఫుల్గా దర్శనం చేస్తున్నారు. కావాలంటే మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. It is all going peacefully. నిన్న 70,000 పైకి పీస్ఫుల్గా దర్శనం అయిపోయింది. So it is all going peaceful and it is.
Sir, గతంలో కుంభమేళ సంబంధించింది ప్రభావం ఉంది సార్ శ్రీశైల క్షేత్రం.
అంటే ఏపీ మాజీ సీఎం ఏమంటారు?